నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం కువైట్ ఎయిర్పోర్టు మూసివేస్తారని చెప్పి సోషల్ మీడియాలో వార్తలు వస్తూ ఉన్నాయి. ఎందుకంటే కువైట్కు పొరుగు దేశాలైన ఇరాక్ అయినా సరే, లెబనాన్ అయినా సరే, జోర్డాన్ అయినా మనం చూసుకుంటే ఈ యొక్క అరబ్ దేశాలైతే వాటి యొక్క గగనతలాన్ని తాత్కాలికంగా మూసివేస్తూ ఉన్నామని చెప్పి ఇరాన్ దేశం, ఇజ్రాయిల్ దేశం మధ్య యుద్ధ వాతావరణం నెలకొన్న నేపథ్యంలో తమ యొక్క గగనతలంపై నుంచి డ్రోన్లు వెళుతూ ఉన్నాయని చెప్పి, ఇది తమ యొక్క దేశాలకు ఎక్కడ ముప్పుగా మారుతుందని చెప్పేసి ఆ యొక్క దేశాలు గగనతలాలను మూసివేసినట్లు ప్రకటించాయి. దీంతో కువైట్ ఎయిర్పోర్ట్ కూడా మూసివేస్తారని చెప్పేసి వార్తలు వస్తూ ఉన్న నేపథ్యంలో కువైట్ ఎయిర్వేస్ క్లారిటీ ఇవ్వడం జరిగింది. గగనతలాన్ని, కువైట్ ఎయిర్పోర్ట్ ను ఎవరు మూసివేయలేదని చెప్పేసి, అలాగే షెడ్యూల్ చేయబడిన విమానాలు ఏవైతే ఉన్నాయో కొత్త మార్గాలలో ప్రయాణికులను వాళ్ళ యొక్క గమ్యస్థానాలకు చేరుస్తామని చెప్పి, దయచేసి అధికారిక ప్రకటనలను మాత్రమే కువైట్లో ఉన్న ప్రజలు నమ్మాలని చెప్పేసి కువైట్ ఎయిర్వేస్ ప్రజలను కోరుతూ ఉంది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో భయపడవలసిన అవసరం లేదు. కువైట్ ఎయిర్పోర్ట్ మూసివేయడం లేదు, విమానాలు నిలిపివేయడం లేదు. కాకపోతే ఇరాక్ మరియు లెబనాన్ కానీ జోర్డాన్ కానీ తమ దేశాల గగనతలం మీద నుంచి డ్రోన్లు వెళ్లుతూ ఉండడంతో అయితే ఆ యొక్క గగనతలాలను మూసివేసినట్లు, అది కూడా తాత్కాలికంగా మూసివేసినట్లు ప్రకటించింది. అలాగే ఇజ్రాయెల్ మరియు ఇరాన్ మధ్య యుద్ధం ఆగిపోవాలని చెప్పి మనమందరం ఆ యొక్క భగవంతుని అయితే కోరుకుందామన్నా. ఎందుకంటే ఈ ఇరు దేశాల మధ్య యుద్ధంగానే జరిగితే గాని ఇది మూడవ ప్రపంచ యుద్ధానికి దారితీసే అవకాశాలు ఉన్నాయని చెప్పి విశ్లేషకులు కూడా అభిప్రాయపడుతూ ఉన్నారు. దేవుడి దయ వల్ల ఈ యొక్క యుద్ధ వాతావరణం ఆగిపోయి అలాగే అమాయక ప్రాణాలు పోకుండా ఆ యొక్క భగవంతుడు చూసుకోవాలని చెప్పి మనమందరం ఆశిద్దామన్నా. అలాగే కువైట్ ఎయిర్వేస్ ప్రయాణికులకు మరింత సమాచారం కోసం వన్ సెవెన్ వన్ నూట డెబ్బై ఒకటి హెల్ప్ లైన్ నెంబర్కు ఫోన్ చేయాలని చెప్పి కువైటీ ప్రజలను కోరింది. ప్రస్తుతానికైతే కువైట్ ఎయిర్పోర్ట్ మూసివేయలేదు, ఎవరు భయపడవలసిన అవసరం లేదు. దానికి సంబంధించి ఎటువంటి సమాచారం వచ్చినా మీకు అయితే నేను అందిస్తానన్నా. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.